కాబట్టి ఆ పాదాల కోసం మేము వేచి ఉన్నాం తండ్రి. మీ పాద సేవతో మమ్మల్ని పునీతుని చేసి మీ పాదాలు మాకు స్పర్శించే అవకాశాన్ని కల్పించండి బాబా అని కోరుకుంటున్నాం. అలాంటి పాదాలు మనకు రేపు వస్తున్నాయి ఆదివారం. అలాంటి బాబా సాక్షాత్తు స్పర్శించిన పాదాలు రేపు మనం మార్కాపురం వస్తున్నాయి. ఆ పాదాలతో మనం ఉదయం 9 గంటలకు అద్భుతమైన నగర సంకీర్తన ఉంది, నగరోత్సవం ఉంది, పాద యొక్క దర్శనం ఉంది. అలాంటి పాదాలు రేపు ఈ గురు పౌర్ణమి పర్వదినాల్లో ఆ పాదాలను స్పర్శించే అదృష్టం కూడా మనకు కలుగుతుంది. అసే బహుత సాహన పరిడచ గురుచి కృపా న తత్కహిత చాకలై కరిత సేరి కామ్యా గపా జరీ గురుపద దరి సృదృఢ భక్తి మే తో మనా సమర్థ గురు సాయినాథ పురవి మనోవాసన. కాబట్టి ఈ యొక్క అద్భుతమైన ఈ వచనంలో తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఎందుకంటే ఈ యొక్క వచనంలో అద్భుతంగా బాబాగారు మనకు జరీ గురుపద దరీ సృదుడ భక్తినే తోమన అంటే మనము ఎంతో జ్ఞానులం కావచ్చు, ఎన్నో గ్రంథాలు చదవచ్చు, ఎన్నో పురాణాలు చదవచ్చు, అదేవిధంగా వేద వేదాలు చదవచ్చు. ఎంత చదివినా ఎంత తెలివి ఉన్నా, అదేవిధంగా మనము ఎంత జ్ఞానులైనప్పటికీ కూడా ఆ భగవంతుని మీద భక్తి ఉంటే తప్ప, భగవంతుని మీద భక్తి ఉంటే తప్ప నీ జ్ఞానం పనికిరాదు. భక్తి లేని జ్ఞానము నిష్ప్రయోజనం. భక్తితో కూడిన జ్ఞానమే ప్రయోజనం. అందుకని ఇక్కడ బాబా గారు ఏం చెప్తున్నారు అంటే, నీ జ్ఞానము కాదు కావాల్సింది, నీలో భక్తి కావాలి. నీకు జ్ఞానం ఉందా, నువ్వు చదువుకున్నావా, నువ్వు గ్రంథాలు చదివావా, పురాణాలు చదివావా కాదు. అవన్నీ మన జ్ఞానాన్ని పెంచడానికి ఉపయోగపడితే తప్ప కేవలము పురాణాలతో మనకు భక్తి పెరగదు. కాబట్టి అవి యొక్క సోపానాలే. అంటే మన భక్తిని పెంచుకోవటానికి ఈ గ్రంథ పారాయణము అదేవిధంగా అన్నీ కూడా ఉపయోగపడతాయి. అలాంటి భక్తి పొందినప్పుడు మాత్రమే నీ జ్ఞానం ఉపయోగపడుతుంది. కాబట్టి ఎంత చదివినా, ఎంత తెలివి ఉన్నా, ఎన్ని గ్రంథాలు చదివినా భక్తితో కూడిన ప్రేమతోనే భగవంతుడు మనకు సాక్షాత్కరిస్తాడు అని ఇక్కడ చెప్తూ ఈ విషయంలో మనము కొద్దిగా ఎక్కువగా పారాయణం చేసుకునే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే సందర్భం అలాంటిది. ఇప్పుడు అనంతరావు పాటంకర్ ఉన్నాడు.
అనంతరావు పాటంకర్ వేదాలు చదివాడు, వేదాంతం చదివాడు, అష్టాదశ పురాణాలు చదివాడు, అనేక జ్ఞానం ఉంది. ఇంత జ్ఞానం ఉన్నప్పటికీ కూడా అతనికి మనశ్శాంతి లేదు, భగవంతుని అనుగ్రహం లేదు. ఇన్ని పూజలు చేసినా కూడా భగవంతుని అనుగ్రహం పొందలేకపోతున్నాడు, మనశ్శాంతి పొందలేకపోతున్నాడు, అతడు భగవంతుని యొక్క అనుగ్రహం పొందలేకపోతున్నాడు. బాబా దగ్గరకు వచ్చాడు. బాబా, నేను ఎంతో జ్ఞానిని, ఎన్నో గ్రంథాలు చదివాను, ఎంతో పురాణాలు చదివాను, అయినా నాకు భగవంతుని అనుగ్రహం నేను పొందలేకపోతున్నాను, ఏమిటి బాబా అని ప్రశ్నిస్తే అప్పుడు బాబా ఏం చేస్తాడంటే ఒక వర్తకుడు దగ్గర ఒక ఆడగుర్రం చూపిస్తాడు. ఒక ఆడగుర్రం చూపించి అక్కడ 9 ఉండలు పడి ఉన్నాయి, ఆ 9 ఉండలు ఏరుకో, అప్పుడు నీకు జ్ఞానం కలుగుతుంది అని బాబా అంటాడు. అంటే అతనికి అర్థం కాదు, ఏంటబ్బా బాబా 9 ఉండాలంటున్నాడు ఏంటి అనుకుంటాడు. అప్పుడే దాదా కేల్కర్ హరివినాయక్ శెట్టి మామ, ఈ దాదా కేల్కర్ అప్పుడు ఏం చెప్తాడు అంటే, బాబా చెప్పింది 9 ఉండాలంటే నవవిధ భక్తులు, బాబా చెప్పింది నవవిధ భక్తులు అంటే నీకు ఎంత చదివినా ఎన్ని పుస్తకాలు పారాయణం చేసినా నవవిధ భక్తులలో ఏదో ఒక భక్తి నువ్వు పట్టుకుంటే తప్ప నీకు భగవంతుని అనుగ్రహం దొరకదు. ఈ నవవిధ భక్తులు మనకు భాగవతంలో చెప్పారు. భాగవతంలో ఉత్తరార్ధంలో 5 భక్తులు, దక్షిణార్ధంలో 4 భక్తులు, 9 రకాల నవవిధ భక్తులను శ్రీకృష్ణ పరమాత్ముడు భాగవతంలో చెప్పడం జరిగింది. ఆ కృష్ణ పరమాత్ముడు చెప్పిన భాగవతంలో చెప్పిన నవవిధ భక్తులు బాబా అప్పుడు చెప్తాడు. ఏమని చెప్తాడు అంటే ఒక్కొక్క భక్తి గురించి అప్పుడు బాబా చెప్పడం జరుగుతుంది. ఈ 9 రకాల భక్తులలో మనం, నేను గురు చరిత్ర పారాయణ చేశాను, మీరు నాకు గురు చరిత్రలో ఉన్న అర్ధ పరమార్థాలు తెలియజేశారు, నేను ఒకసారి పారాయణం చేయాలా ఇంకొకసారి పారాయణం చేయాలని అడుగుతాడు. అప్పుడు బాబా ఏమంటాడంటే ఇంకొక రెండోసారి పారాయణం చేయమంటాడు. అట్లా బాబా సాటేతో పారాయణం చేయిస్తాడు. అదేవిధంగా కాకాసాహెబ్ దీక్షిత్ వస్తాడు. కాకాసాహెబ్ దీక్షిత్ బాబా దగ్గరకు వచ్చినప్పుడు అంటే బాబా గారు ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క మార్గం చెప్తాడు. అంటే వారి యొక్క జన్మను బట్టి, వారి భక్తిని బట్టి, వారి యోగ్యతను బట్టి, వారి జ్ఞానాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చెప్పాడు. ఈ సాటేకి ఏం చెప్పాడు? గురు చరిత్ర పారాయణ చేయమన్నాడు. అదేవిధంగా కాకాసాహెబ్ దీక్షిత్ వస్తాడు. కాకాసాహెబ్ దీక్షిత్ బాబా ఏం చెప్తాడు? నువ్వు భాగవతాన్ని పారాయణ చేయమంటాడు కాకాసాహెబ్ దీక్షిత్ తోటి. నువ్వు ఏకనాథ భాగవతాన్ని పారాయణ చేయి, ఏకనాథ భాగవతంతో నీకు ముక్తి కలుగుతుంది అని కాకాసాహెబ్ దీక్షిత్కు భాగవతం పారాయణ చేసి అతని ముక్తి కలిగిస్తాడు బాబా. అదేవిధంగా జోగు లక్ష్మణ్ అనే భక్తులు వచ్చినప్పుడు బాబా వారికి ఏం చెప్తారంటే భగవద్గీత గురించి చెప్తాడు. భగవద్గీత గురించి చెప్పి ఆ గీత రహస్యాన్ని బోధించి గీతను పారాయణం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క విష్ణు సహస్రనామం. ఇక శ్యామ విషయంలో బాబా అద్భుతంగా విష్ణు సహస్రనామం చెప్పారు. శ్యామ విషయంలో ఆ విష్ణు సహస్రనామం గురించి ఎంత గొప్పగా చెప్పాడు బాబా. రోజు ఒక్క నామం చేయండి చాలన్నాడు. రోజుకు ఒక్క నామం చేసిన అద్భుతమైన ఫలితం కలుగుతుంది అన్నాడు. అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఆ నామము చేయకపోయినా చేయాలన్నా నీకు ఈ యొక్క ఆచారము సంప్రదాయము తంతుతో పని లేదు. ఏంటి, నీవు మనస్ఫూర్తిగా భక్తితో ఒక్క నామం చేయి చాలు, విష్ణు సహస్రనామం, నీ జన్మ తరిస్తుంది బాబా చెప్పాడు. ఒకవేళ నువ్వు విష్ణు సహస్రనామాన్ని పారాయణము చేయలేని పరిస్థితులలో విష్ణు సహస్రనామ పుస్తకాన్నైనా పట్టుకో, పుస్తకాన్నైనా పట్టుకొని నీకు గుండెకు హత్తుకో చాలు, అద్భుతమైన ఫలితం వస్తుంది అని ఎంత బాగా చెప్పాడు బాబా గారు విష్ణు సహస్రనామం. ఒక్క నామం చేయి, చేయకుండా పుస్తకం పట్టుకొని నీ గుండెకు హత్తుకో చాలు.